శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ వీడియోలో మీకు మీరు ఎవరినైతే పర్మనెంట్గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, లేకపోతే వాళ్ళని మీ పర్మనెంట్గా మీ వశం చేసుకోవాలనుకుంటున్నా, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్త్రీలైనా పురుషులైనా మీ భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే రెండు నిమ్మకాయలతో రెండు నిమ్మకాయలతో వాళ్ళని శాశ్వతంగా మీ దగ్గర ఉండే విధంగా చేసుకునే ఒక పవర్ఫుల్ గల ఒక తంత్ర మంత్రం లాంటి ఒక బ్లాక్ మ్యాజిక్ వశీకరణ అన్నమాట. ఇది వచ్చేసి ఒక బ్లాక్ మ్యాజిక్ వశీకరణ ప్రయోగం అన్నమాట. బ్లాక్ మ్యాజిక్ అంటే ఏంది? చేతబడి చేతబడి మోడల్లో చేసే ఒక వశీకరణ అన్నమాట. జీవితాంతం ఆ యొక్క స్త్రీ మీ దగ్గర ఉండిపోయే విధంగా చేసే ప్రయోగం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీ తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే అన్నీ చేసేసాము, ఇంకా మాకు ఎటువంటి దారి లేదు, ఇంకా మాకు ఇదే మార్గం అనుకుంటున్న వాళ్ళు మాత్రమే చేయండి. అంతేగాని అసలు పని చేస్తాయా లేదా అని మాత్రం చేయవద్దు. అట్లా చేశారంటే సమస్యలు అనేవి మీరు తెచ్చుకోవడం జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ ఏం చూస్తున్నారు అనేది క్లారిటీగా వినండి అన్నమాట. ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. చాలా పవర్ఫుల్గా ఇది ఒక అఘోరి తాంత్రిక రూపంలో ఉండి పవర్ఫుల్ గల ఒక స్త్రీని కానీ పురుషుని కానీ భార్య కానీ మొత్తం జీవితాంతం మన దగ్గర ఉంచుకుని, అంటే మనతో కలిసిమెలిసి ఉండే విధంగా ప్రయోగం అన్నమాట. ప్రేమికులు అనుకో జీవితాంతం ఆ స్త్రీ వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకొని మనం పెళ్లి చేసుకునే విధంగా ప్రయోగం అన్నమాట. ఒక భార్య భర్త అనుకో, భార్య భర్తలు ఈ జీవితాంతం మన మాట వినే ప్రయోగం అన్నమాట. ఏం చెయ్యాలంటే ఆ స్త్రీకి సంబంధించిన ఒక వస్త్రం అనేది మీరు తెచ్చుకోవాలి. ఎగ్జాంపుల్కి నేను చూపిస్తాను కొంత. ఇది వచ్చేసి రుమాలు అన్నమాట. స్త్రీ ఇది స్త్రీకి సంబంధించింది అనుకోండి ఈ రుమాలు ఒకటి, పురుషుడికి సంబంధించింది ఈ రుమాలు అనుకోండి రెండు మాట. ఈ రెండు అనేవి మనకు కంపల్సరీ కావాలి. వాళ్ళిద్దరి ఎవరి ఎవరు ఎవరి విషయం చేసుకోవాలనుకుంటే వాళ్ళిద్దరి వస్త్రాలు మాట. అదేవిధంగా రెండు నిమ్మకాయలు అనేవి తెచ్చుకోండి అన్నమాట. రెండు నిమ్మకాయలు మీరు పెద్ద నిమ్మకాయలు తెచ్చుకోండి, మీరు చూపించడం కోసం అనేది ఇవి చిన్న నిమ్మకాయలు అన్నమాట. పెద్దగా ఉండే బాగా పచ్చగా ఉండే నిమ్మకాయలు, లావు నిమ్మకాయలు తెచ్చుకోండి. రెండు నిమ్మకాయలు తెచ్చుకోండి. రెండు నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అమావాస్య రోజున చేయాలి. ఈ యొక్క ప్రయోగం వచ్చేసి అమావాస్య రోజున మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ అమావాస్య రోజున ఏం చేయాలి మీరంటే చెప్పే కదా, ఆ స్త్రీ ఆ స్త్రీకి పురుషుకి సంబంధించిన రెండు వస్త్రాలు తెచ్చుకోవాలి, రెండు నిమ్మకాయలు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం ప్రాక్టికల్గా అన్నీ చేసి చూపించకూడదు కాబట్టి నేను చిన్నగా చెబుతాను, మీరు అనేవి రాసుకొని చేసుకోండి అన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి ఒక మట్టి ప్రమిదతో దీపం వెలిగించండి. ఎక్కడ ఈ ప్రయోగం ఎక్కడ చేస్తున్నారో అక్కడ ఒక మట్టి పిల్లతో దీపం వెలిగించండి. అదేవిధంగా కడ్డీలు వెలిగించాలి పెట్టండి. పెట్టిన తర్వాత రెండు పుష్పాలు ఆ దీపం దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీకి సంబంధించిన ఈ రెండు నిమ్మకాయలు కదా, ఇవి ఈ రెండు నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎవరైతే ఈ యొక్క ప్రయోగం చేస్తున్నారో, ఎగ్జాంపుల్ నేనే చేస్తాను ఈ యొక్క ప్రయోగం, ఎవరిని ఒక స్త్రీని వశం చేసుకోవాలని. ఇప్పుడు ఈ యొక్క నిమ్మకాయ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ కన్ను మీద ఈ కన్ను మీద మామూలుగా ఈ విధంగా, అంటే ఆ కన్ను మీద పెట్టుకొని ఈ కన్ను మీద పెట్టుకొని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క నిమ్మకాయని మీ నుదుటిన పెట్టుకోండి.
మీ నుదుటిన పెట్టుకొని నేను చెప్పే మంత్రం అనేది చదవాలన్నమాట. పెట్టుకొని స్త్రీకి సంబంధించిన మంత్రం చదువుతాను, ఆ మంత్రం చదవాలి. ఆ మంత్రం ఏ విధంగా ఉంటుందంటే, ఓం శివే భగవే భక్షే భాగే బంగ్ శోభాయ శోభాయ మోహాయ మోహాయ చాదాయ చాదాయ కాత్యాయ క్లీం శరీరే ఓం ఫట్ స్వాహ ఓం ఫట్ స్వాహ అని చదివి ఇప్పుడు ఆ నిమ్మకాయ నుదుటి మీద పెట్టుకొని ఆ యొక్క స్త్రీ పేరు మనసులో తలుసుకోవాలి. ఎగ్జాంపుల్కి నేను ఏదో ఒక పేరు సునీత, సుజాత ఏదో చెబుతాను. ఆ యొక్క స్త్రీ పేరు సుజాత మనసులో అనుకోండి అన్నమాట. నుదుటిని పెట్టుకొని ఆ మనసులో అనుకొని, నేనైతే బయట చదువుతున్నాను, మీరు ఏం చదువుతారంటే సుజాత మమ వశిమే వశిమానాయ కురు కురు స్వాహ అని చదవాలి. ఏది ఫస్ట్ మంత్రం చదవాలి. చదివిన తర్వాత స్త్రీ పేరు చెప్పుకొని మమ వశిమే వశిమానాయ కురు కురు స్వాహ అని చదివిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారంటే ఆ యొక్క స్త్రీకి సంబంధించిన ఒక వస్త్రం తీసుకోండి. తీసుకొని మీకు ఈ విధంగా ఈ వస్త్రంలో యొక్క నిమ్మకాయ పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడు మీరు ఒక దారం తీసుకోండి. ఒక దారం అనేది తీసుకుని ఈ విధంగా దీనికి చుట్టని దారం మీద స్త్రీకి సంబంధించిన మంత్రం చదివారు. ఆ స్త్రీకి సంబంధించిన వస్త్రంలో ఈ నిమ్మకాయ పెట్టేసారు అన్నమాట. నిమ్మకాయ పెట్టేసి ఈ విధంగా కట్టేసి దీని పక్కన పెట్టారు. ఇప్పుడు పురుషుడికి సంబంధించిన మంత్రం సేమ్ అదే విధంగా నిమ్మకాయ తీసుకుంటారు. ఆ కన్ని కన్ను మీద అద్దుకుంటారు. నుదిటిన నిమ్మకాయ పెట్టుకొని మంత్రం చదవాలన్నమాట. ఏం చదవాలి మంత్రం? నుదుటి నిమ్మకాయ పెట్టుకున్నారు. ఇప్పుడు నిమ్మకాయ నుదుటిని పెట్టుకొని ఆ పురుషుడు చదవాల్సిన మంత్రం ఏంటంటే ఓం నమో కామదేవాయ యశ యశ దుష్య భవామి. ఇక్కడ అముకం అన్నకాట ఆ పురుషుడి పేరు పెట్టేసి మమ వశ్యకరి ఇచ్చతు కార్య పూర్తి కురుకురు స్వాహ. మళ్ళీ ఇంకోసారి చదువుతానండి. ఓం నమో కామదేవాయ యశ యశ దృశ్య భవామి. ఆ పురుషుడి పేరు చెప్పుకోండి, అంటే మీ పేరు చెప్పుకొని మమ వశీకరి ఇచ్చత్ కార్య పూర్తి కురు కురు స్వహ అని చెప్పుకోవాలన్నమాట. చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయని ఏడు సార్లు మీ తల చుట్టూ తిప్పుకోవాలి. స్త్రీది కూడా ఏడు సార్లు తిప్పుకోవాలి తల చుట్టూ, ఇది కూడా ఏడు సార్లు తల చుట్టూ తిప్పుకున్న తర్వాత అప్పుడు మీ యొక్క వస్త్రం తీసుకోండి. ఈ విధంగా మీ యొక్క వస్త్రం తీసుకొని దీంట్లో పెట్టేసి నిమ్మకాయని ఈ విధంగా దాంట్లో పెట్టేసి దీన్ని కూడా ఈ విధంగా వస్త్రం చుట్టండి. ఈ విధంగా అంటే దారం చుట్టండి అన్నమాట. ఈ విధంగా దారం చుట్టేసి ఈ రెండు నిమ్మ ఈ రెండు పట్టుకొని మళ్ళీ రెండింటికి ఇదే విధంగా ఇట్లా చుట్టేసేయండి. రెండింటిని కలిపి కలిపి చుట్టి దీని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఈ విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఒకవేళ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారనుకో, వాళ్ళ మంగళసూత్రం తెచ్చుకోండి. మంగళసూత్రం తెచ్చుకొని దీన్ని పెట్టేసేయండి పెట్టేసేయండి. ఒకవేళ ఫోటో ఉందన్న ఫోటో కూడా తెచ్చుకోండి. ఫోటో లోన ఇక్కడ పెట్టేసి దీన్ని కట్టేసేయండి. ఈ విధంగా కట్టేసి ఇక్కడ మీరు చిన్న హోమం చేయాలి. హోమం అంటే నాలుగు ఇటురాలు పెట్టుకోండి. పక్కనే నాలుగు ఇటురాలు పెట్టుకొని మీ దాంట్లో కొద్ది నాలుగు అన్ని కర్రపుల్లలు వేసేసి అన్ని కర్రపుల్లలు దాంట్లో వేసేసి ఇప్పుడు నేను మంత్రం చదువుతామాట. ఆ యొక్క మంత్రాన్ని మీరు చదువుతూ నూట ఎనిమిది సార్లు హోమం చేయాలన్నమాట. మంత్రం ఏంటంటే ఓం నమః కామాక్షి దేవి అముకం అంటే స్త్రీ పురుషుడి పేరు అయితే పురుషుడు, స్త్రీ పేరు స్త్రీ పేరు పెట్టేసి అముకమే వశ్యం కురుకురు స్వాహ. ఓం నమః కామాక్షి దేవి అముకం అముకమే వశ్యం కురుకురు స్వాహ అంటే ఓం నమః కామాక్షి దేవి సునీత అముకమే వశ్యం కురుకురు స్వాహ, ఆ విధంగా చదవాలన్నమాట. అట్లా మీరు అక్కడ నాలుగు ఇటురాలు పెట్టుకోమని చెప్పారు కదా, నాలుగు ఇటురాలు పెట్టేసి మీరు దాంట్లో కర్రపుల్లలు వేసి మంట వేసిన తర్వాత మీ ముందు హోమ సామాగ్రి అని మన పూజా సామాన్ కొట్లు అమ్ముతారు, లేదంటే ఆన్లైన్లో మనకు అమ్ముతారు, అది తెచ్చుకోండి. అది తెచ్చుకొని ఈ యొక్క మంత్రం చదువుతూ మీరు కొద్ది కొద్దిగా హోమ హోమం అనేది హోమ సామాగ్రి దాంట్లో వేయాలన్నమాట. కొద్ది చేతితో తీసుకొని తీసుకొని ఓం నమః కామాక్షి దేవి సునీత సునీత మే వశం కురు కురు స్వాహ అని వేయాలి. అట్లా ఓం నమః కామాక్షి దేవి అముకు అముకం ఉన్న కాడ పేరు పెట్టాలన్నమాట. సునీత ఎగ్జాంపుల్ సునీత అని చదువుతాం, సునీత మే వశం కురు కురు స్వాహ అని నూట ఎనిమిది సార్లు హోమం చేయాలి. అట్లా హోమం చేస్తే రిజల్ట్ అనేది సూపర్గా ఉండిద్ది అన్నమాట. మీరు అనుకున్నది అనుకున్న జీవితాంతం ఈ యొక్క స్త్రీ మీకు తోడుగా ఉండింది. మేము హోమం చేయలేం గురువు గారు, ఇది ఇంట్లో కదా, మీరు అట్లా బయటికి వెళ్ళి ఎక్కడైనా కుదిరితే చేసుకోండి, మాకు హోమం చేయడానికి కుదరదు అనుకున్న వాళ్ళైతే ఆ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకొని ఈ మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయి మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఏడా సరే ఎవరు తొక్కని ప్రాంతంలో అంటే మీకు ఎడారి ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ బయటికి వెళ్ళిపోయి ఒక అడుగులోతు గుంట తీసేసి ఈ రెండింటిని లోన పెట్టేసి దీన్ని వంట మట్టి కప్పెట్టేసి వచ్చేసేయండి అనమాట. ఒకవేళ మీకు దగ్గరలో శ్మశానం ఉందనుకో, శ్మశానంలోకి వెళ్ళైనా సరే కప్పెట్టచ్చు. మేము శ్మశానంలోకి వెళ్ళలేమండి అనుకున్న వాళ్ళైతే వదిలేసేయండి. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బంది లేదని వెళ్ళవచ్చు. లేదంటే మేము మా పక్కన కొద్దిగా పల్లెటూర్లు మాది కొద్దిగా ఎడారి ప్లేస్లో ఉంటే అనుకున్న వాళ్ళైతే దీన్ని తీసుకెళ్ళిపోయి ఒక అడుగులోతు గుంట తీసి గుంటలో పెట్టవచ్చు. ఇంకా మా సిటీలో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే తప్పదండి, ఎవరైనా సరే బయటికి వెళ్ళిపోవాల్సిందేను. అట్లా చేస్తే రిజల్ట్ అన్నమాట. ఆ విధంగా మీరు చేసి వచ్చినట్లయితే ఆ యొక్క స్త్రీ ఎవరైనా సరే మీకు మీ జీవితాంతం మీ తోడు ఉండిద్ది అన్నమాట. ఆ జీవితాంతం ఆ స్త్రీ మీకు తోడు ఉండిద్ది. అటువంటి పవర్ఫుల్ గల ఇది ఒక black magic Vashikaran ప్రయోగం అంటే ఇది. ఈ బ్లాక్ మ్యాజిక్ వశీకరణ ప్రయోగం అంటే ఒక చేతబడి మోడల్లో చేసే ప్రయోగం. కాకపోతే ఇక్కడ మీరు ఒక చిన్న హోమం పెట్టుకొని చెప్పి నాలుగు ఇటురాలు పెట్టుకొని దాన్ని నాలుగు కలపూరలు వేసుకొని హోమ సామాగ్రి అంటే మన గూగుల్లో కానీ లేకపోతే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో వస్తాయి అన్నమాట. కొడితే వస్తే ఆ హోమ సామాగ్రి తెచ్చుకొని మీరు ఆ మంత్రం చదువుతూ ఆ దాంట్లో వేయటం, మంత్రంతో దాంట్లో వేస్తామంటే ఇది పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. అటువంటి పవర్ఫుల్గా ఇది ఒక black magic Vashikaran mantra ప్రయోగం అన్నమాట. ఈ విధంగా చేసుకోండి. మీరు ఎవరైనా సరే జీవితాంతం మీద ఆ యొక్క స్త్రీ పురుషుడి మీద ఉండాలనుకున్న వాళ్ళు చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేసుకోండి. పని చేస్తాయా లేదని చేసుకుని లేనిపోయిన కష్టాలు నెత్తి మీద తెచ్చుకున్న తర్వాత వాటిని మళ్ళీ మీకు తెచ్చుకున్నారంటే మీరే ఇబ్బంది పడతారన్నమాట. కాబట్టి ఒకటి రెండుసార్లు ఆలోచించి చేయండి.